ఇట్లా నేను పాల బండి తీసుకొని అట్కేశ్వరం దాటిన తర్వాత శ్రీశైలానికి 1 కిలోమీటర్ దూరంలో నన్ను అటాక్ చేశారు. పాల బండి తోలుతున్నాను, నన్ను కొద్దిగా రివర్స్ చేస్తాను, ఆడపిల్లలు ఉన్నారు, స్కూటీ మీద తగులుతుందని చెప్పేసి కొద్దిగా ఆగండి అని చెప్పాను. ఈలోపు వాళ్ళు జేసీబీ తీసుకొచ్చి నా మీద అటాక్ చేశారు. నేను ముసలోడిని, ఒక పిల్లోడు బండిలో ఉన్నాడు. దీనిపై మేము మళ్ళా చేస్తే నన్ను 6 మంది వచ్చి కొట్టినారు. ఇగో సార్, మొత్తము నన్ను ముసలోడిని ఏరో లంజా కొడక కళ్ళు కనపడవా అని నన్ను ఇచ్చేశారు. దీని తర్వాత పబ్లిక్ వచ్చేసి నన్ను కాపాడినారు. పబ్లికే నన్ను కాపాడినారు. ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు నా పక్కన. దీనికి ఏంటంటే ఎస్ఐ వచ్చేసి నా మీద ఎక్కువ అటాక్ చేశాడు. వాళ్ళ మాటలు విని ఒక మందు బాటిల్ పెట్టి నా బండిలో ఫోటో తీసి సిఐ పంపించాడు. సిఐ కూడా దీన్ని స్పందించలేదు. మరి నేను ముసలోడిని, నేనేం చేయాలి? నేను చాలా హ్యాండిక్యాపర్ని. నా పేరు ఎం శ్రీనివాసులు డ్రైవర్ సార్. మా నాన్న కిష్టప్ప, ఎం కిష్టప్ప సార్. నన్ను ఎస్ఐగా టార్చర్ పెడుతున్నారు. నేను తప్పు ఏం చేయలేదు. నేను 62 సంవత్సరాల వయసు ముసలోని. ఇలా పాలబండి శ్రీశైలం తీసుకుపోతున్నా. తీసుకుపోయిన సమయంలో అక్కడ పోల్స్ వేస్తున్నారు. ట్రాఫిక్ జామ్ అయినందువల్ల నా బండి కొద్దిగా ఇటు రివర్స్ తీస్తారు ఆగండి అంటే కూడా ఆపుకోకుండా నన్ను చిత్రహింసలకు గురి కొట్టారు సార్. అయినా కూడా లేడీస్ ఇద్దరు ఆడపిల్ల స్కూటీ మీద ఉంటే తగులుతుందని చెప్పేసి వెనక్కి తీస్తున్నాను, కొద్దిగా ఆగండి అంటే కూడా ఆగలేదు సార్. వాళ్ళు ఫుల్ మందు తాగి నా మీద అటాక్ చేసి నా బండిలో మందు బాటిల్ పెట్టి ఫోటో తీసి సిఐ గారు పంపించారు. ఎస్ఐ గారు కూడా దాన్ని స్పందించుకోకుండా నన్నే లంచా కొడక, ఏడుపుగా నా కొడక అని చాలా చిత్రహింసలు పెట్టారు సార్. జీప్ ఎత్తి ఎత్తుకొని పోతా నా కొడక నిన్ను అని అంటున్నారు సార్. దీనివల్ల నేను మనస్వార్థానికి గురయ్యి ఆత్మహత్య గురేసుకున్నాను సార్. లేదంటే నేను చచ్చిపోతా సార్. ఇది సార్, నేను మామూలుగా పాలబండి తోరణాల నుండి శ్రీశైలం పోతున్నాను. అప్పుడు శ్రీశైలం పోయే దారిలో అటికేశం దాటిన తర్వాత పోల్స్, ఎలక్ట్రిసిటీ పోల్స్ వేస్తున్నారు. అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. అందులో ఇద్దరు లేడీస్ ఆడపిల్లలు స్కూటీ మీద ఉన్నారు. వాళ్ళకి తగులుతారని చెప్పేసి నేను కొంచెం రివర్స్ చేద్దామని లోపల వీళ్ళు వచ్చేసి నన్ను అటాక్ చేశారు సార్. నన్ను గాయపరిచి చిన్న పిల్లోడు అనుకుంటా చిన్న పిల్లల్ని కొట్టారు. దీనివల్ల నేను మానసికంగా అయ్యి ఎస్ఐ గారు చెప్పిన, ఎస్ఐ గారు యాక్షన్ తీసుకోకుండా మా మీద కేసు పెట్టి మమ్మల్ని చిత్రహింస చేసి గురి చేసి దుర్భరంగా మాట్లాడి నన్ను చిత్రహింస చేసి కొట్టారు సార్ 6 మంది. నేను ఒక చిన్న పిల్లోడు సార్. దీనివల్ల నేను ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారు కూడా నన్ను చాలా చిత్రహింసలుగా మాట్లాడి లంజ కొడక, ఎరుపుగా నా కొడక అని నేను ఆటికి అన్నాను సార్. పెద్ద మనిషిని నేను, ఇలా తిట్టొద్దు, ఇది పద్ధతి కాదు సార్ అంటే, ఏ నా కొడక స్టేషన్ రా నీ కథ చూస్తా అని బస్సు మాట్లాడి నాకు గురి చేశారు సార్. నాకు ఆత్మహత్య లేదు, నేను ముసలోని. ఇది కూడా సీఏ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాము, అది కూడా ఆయన పట్టించుకోలేదు. నేనైతే ఉరేసుకున్నాను. దానివల్ల కుమార్ కానిస్టేబుల్ వచ్చే ఇంటికి కుమార్ కానిస్టేబుల్ కూడా చూశాడు. ఇది కూడా వీడియో యాక్షన్ అయింది. నేనైతే చచ్చిపోతా సార్, ఇది గ్యారంటీ సార్.